అండ్ చిట్యాల ఐలమ్మ వాళ్ళ అంటే ఉద్యమ పోరాటం చేసిన వీర వనిత వంశం నుంచి వచ్చిన ఒక వీర నారికి ఈరోజు ఘనంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఒక గౌరవ పదవిని ఇచ్చింది, మహిళా కమిషన్. సో ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం అయితే ఇదేంది. సో మనమందరం ఉమెన్ ఎంపవర్మెంట్ కోసమే ఫైట్ చేస్తున్నామండి. డెఫినెట్గా you have to fight for the women empowerment and the women development. So మన దగ్గర నుంచి ఇందాక సార్ అన్నట్టు నాగా సార్, మేము చాలా కమిషన్స్కి మేము పెడుతూ ఉంటాం. ఎప్పుడైతే మన కంప్లైంట్స్ పోలీస్ స్టేషన్లో తీసుకోరో, ఎక్కడైతే న్యాయం జరగదో, మేము డెఫినెట్గా మేము కమిషన్, కన్సర్న్ కమిషన్, ముస్లిమ్స్ అయితే మైనార్టీ కమిషన్స్కి, ఎస్సీ ఎస్టీస్ అయితే ఎస్సీ ఎస్టీ కమిషన్స్కి పెడతాం. అక్కడ కూడా తీసుకోకపోతే సమ్ లేడీస్ విషయంలో అయితే డెఫినెట్గా మేము ఏం చేస్తామంటే సార్, లేడీస్ విషయంలో అయితే మహిళా కమిషన్కి డెఫినెట్గా పెడతాం. సో మహిళా కమిషన్ నుంచి మన అక్క, మనకు తెలిసిన అక్క ఉండడం అనేది ఇది మనకు నిజంగా గౌరవప్రదమైనది. సో డెఫినెట్లీ అక్క, you have to work for organization also and work for the women empowerment and work for the women development. Okay, we are expecting a more from you. So అందరూ మహిళా కమిషన్కి చాలా మంది వస్తుంటారు, it's not a matter. But ఈరోజు మన బాధలు తెలిసిన, అంటే ఐలమ్మ గారు ఎలా అయితే మహిళ, ఆ రోజుల్లో మహిళ అని చూడకుండా మహిళగా కాకుండా ఒక వీర, ఒక జెంట్గా పోరాటం చేశారు, ఒక యోధుడిగా, ఒక లేడీగా కాకుండా యోధుడిగా పోరాటం చేశారు. అలాగే ఈ రోజు కూడా, ఈ రోజు లేడీస్ కూడా చాలా పోరాటాలు చేస్తున్నారు, మనకు తెలియకుండానే, వాళ్ళకి తెలియదు, వాళ్ళు కూడా చాలా పోరాటాలు చేస్తున్నారు. సో అలాంటి పోరాటాలు చేసే మహిళల నుంచి వచ్చిన అప్లికెంట్స్ని, ఓకే, మహిళా కమిషన్స్కి పెట్టిన మనం ఏదైతే కంప్లైంట్స్ పెడతామో దానికి ఇమీడియట్గా విచారణ జరిపించి, ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని, ఇమీడియట్గా రిజల్ట్ అండ్ జస్టిస్ చేయాలని కోరుతూ, సో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.